Hi friends, welcome back my channel Sukanya Krishna. Today recipe పొంగనాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికి కావలసిన పదార్థాలు: 2 గ్లాసుల బియ్యాన్ని తీసుకోవాలి. అలాగే 1.5 గ్లాస్ మినపప్పుని కూడా తీసుకోవాలి. వీటిని ఒక 2 సార్లు బాగా కడిగేసి ఒక 6 అవర్స్ వరకు, 6 గంటల వరకు కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇవి బాగా నానిన తర్వాత మిక్సీలో వేసి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపి ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. బాగా జారుగా చేసుకోకూడదు, కొంచెం గట్టిగా ఉండేలా పిండిని చేసుకోవాలి. దీనిలో కొంచెం సాల్ట్ వేసి బాగా కలిపి నైట్ అంతా పక్కన పెట్టుకోవాలి. మార్నింగ్ లేసేసరికి పిండి మొత్తం ఇలా పులిసిపోతుంది. ఇలా ఉండాలి, మరీ జారుగా ఉండకూడదు, కొంచెం గట్టిగానే ఉండాలి. ముందుగా స్టవ్ వెలిగించి పొంగనాల ప్యాన్ మార్కెట్లో దొరుకుతుంది. నాన్ స్టిక్ వేర్ అయితే చాలా బాగా వస్తుంది. అది హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి పిండిని కొంచెం కొంచెంగా దీంట్లో వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు సిమ్లో పెట్టి ఉడికించాలి. కొంచెం ఉడికిన తర్వాత పైన కూడా కొంచెం ఆయిల్ లైట్గా వేసి మూత పెట్టాలి. ఒక 5 మినిట్స్ వరకు బాగా వేగిపోతాయి. అది మళ్ళీ తిప్పి అన్నీ ఇలా తిప్పేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టేసి 2 మినిట్స్ ఉంచేసేయాలి. 2 మినిట్స్ తర్వాత అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పొంగనాలు రెడీ అయిపోయినట్లే. ఈ విధంగా ఒక్కొక్కటిగా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఇలా సర్వ్ చేసుకోవాలి. అంతే, రెడీ. Thank you friends. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.